రావు రావులే. నువ్వు 1.20 అయినా కూడా రావులే.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market.
రావు రావు ఊరుకున్నా కూడా
రైతుకైతే ఎవరో ఫోన్ చేసి 1,20,000 అడుగుతున్నట్టున్నారు.
రావు రావు రావు.
రావు రావు అని అంటున్నాడు. ఫోన్లోనే బేరాలు అవుతున్నాయి. మరి ఏం అడుగుతున్నారా ఫోన్లోనే? ఎంత అడుగుతున్నారు?
1.20 కడుతు.
1.20కి అడుగుతున్నారు. మీరు ఎంత అంటున్నారు ఫైనల్లో?
1.30 అయితే ఇస్తాను.
1.30 అయితే ఇస్తావు. మన దేవురు మరి? బసల్ చెరువు మండల్ గద్వాల్నా? గద్వాల్ మండల్ బసల్ చెరువు, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఫుల్ గ్యారంటీ పని? రైతా వ్యాపారం? రైతు. ఏం పేరు నీ పేరు?
వెంకటరాముడు వెంకటరాముడు.
వెంకట్రాముడు అంట రైతు పేరు. ఎవరికైనా అవసరం అయితే పని కట్టుకొని కూడా చూసుకో అంటున్నాడు. నెంబర్ చెప్పు సార్ నీది. ఫ్రెండ్స్, నెంబర్ వచ్చేసి 9581473376. ఎవరికైనా అవసరం ఉండి కావాలనుకుంటే పని కట్టుకొని చూసుకో అని చెప్తున్నారు. ఫోన్లోనే బేరాలు అయితే అవుతున్నాయి. మరి ఎవరికైనా నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.